Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
పోలింగ్ బూత్లను తనిఖీ చేసిన nirmal జిల్లా SP janaki sharmila. nirmal జిల్లా ఖానాపూర్ విద్యానగర్లోని 130, 231, 232, 233, 234, 235 పోలింగ్ బూతులను సందర్శించిన nirmal జిల్లా ఎస్పీ ఓటర్లు ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా స్వచ్ఛందంగా ఓటు హక్కును వినియోగించుకోవాలని డాక్టర్ జానకి షర్మిల అన్నారు.
అది ఖాళీ అయిపోయింది. ఇటువైపే ఉన్నాయి మొత్తం వరుసగా. ఇప్పుడు క్యూ ఎట్లా పెడతారు? ఇటు పెడతారు,
ఇట్లా మేడం, ఇట్లా
ఇలా పెడతారు.
రష్ ఎక్కువ ఉంటే ఇట్లా వస్తారు మేడం, కొంచెం అయితే ఇట్లా వస్తారు.
ఈవినింగ్ సెటప్ అవుతుంది. వీళ్ళకందరికి ఎక్కడ ఉంది? ఇక్కడ.
మెన్ను ఎక్కువ వస్తారు మేడం.
మరి ఇక్కడ ఎవరైనా ఒక ఉమెన్ షిఫ్టింగ్ పెట్టుకోవచ్చు.
ఎందుకంటే
ఎక్కడ? అవును, అది కరెక్టే ఫ్రీగా. అవునవును. ఇందులో ఎంతమంది ఓటర్స్? ఇక్కడ ఎంతమంది? కొంచెం రష్ అవుతుంది. ఆదిలాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలోని ఖానాపూర్ పరిధిలో క్రిటికల్ పోలీస్ స్టేషన్స్ ఈరోజు పోలింగ్ స్టేషన్స్ ఈరోజు ఇన్స్పెక్షన్ చేయడానికి రావడం జరిగింది. ఇక్కడ అంతా సంతృప్తికరంగా ఉంది. అన్ని రకాల అరేంజ్మెంట్స్ చేశారు. ఓటర్లకు విజ్ఞప్తి ఏంటంటే ఎండలు బాగా ఉన్నాయి కాబట్టి ఎర్లీగా ఓటింగ్కి రావాలని కోరుతున్నాం. దానివల్ల మీకు ఇబ్బంది పడకుండా ఉంటుంది. అలాగే ప్రజలందరూ ఫెయిర్ అండ్ మంచి ఎలక్షన్స్, ప్రలోభాలకు లొంగకుండా ఫెయిర్ ఓటు కాస్ట్ చేయాలని కోరుతున్నాం. Thank you.